తన బిడ్డ కడుపు ఆకలి తీర్చడానికి ఎదురుగా ఫుడ్ ఉంటుంది. తల్లి అలానే చూస్తూ ఉంటుంది. పిల్ల మెల్లిగా ఆ ఫుడ్ దగ్గరికి వెళ్తుంది వాసన ద్వారా. దాంతో వద్దమ్మ వద్దు అని దగ్గరకు వచ్చి పక్కకు జరిపి తన బిడ్డను తీసుకొని వెళ్ళి చిన్న సొరంగంలో వేసి, నువ్వు కంగారు పడకు, నేను తీసుకువస్తానని చెప్పి ఇక మెల్లిగా ఆ తల్లి ఫుడ్ దగ్గరికి వచ్చి తన చేత్తో తీద్దామని ట్రై చేస్తుంది. అది వేటగాళ్ళు వేసిన భయంకరమైన ఉచ్చు అంటే వల, అందుకే అది అంత కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆలోచించి వెనక్కి చూసి అక్కడ ఒక చిన్న కర్ర పుల్ల కనబడితే తీసుకొచ్చి దాని మీద వేస్తుంది. దాంతో ఫుడ్ బయటికి వచ్చి అది క్లోజ్ అవుతుంది. ఇక పిల్లకు ఒకటి ఇచ్చి తను కూడా తిందామని తీసుకొని వెళ్ళడానికి సిద్ధమవుతుంటే ఎదురుగా ఒక పంది నాకు ఒకటి ఇవ్వవా అన్నట్లు దీనంగా అడుగుతుంది. దాంతో లేదు, ఇది నాకు నా బిడ్డకే అని అరుస్తుంది. దాంతో అడుగు పంది ఆకలిగా ఉన్న తన బిడ్డ వైపు దీనంగా చూస్తూ ఉంటుంది. అది చూసి నీ తల్లి కుక్క, అయ్యో నీకు బిడ్డుందా, అయ్యో ఏంటది అలా ఉంది, దానికి బాగా ఆకలిగా ఉన్నట్లుందని ఇక ఆ రెండిట్లో ఒక ఫుడ్ ఐటెం తీసి ఇదిగో ఇది నీ బిడ్డకు పెట్టు, నాకు కూడా లేదు, ఇంకోటి నా బిడ్డకు ఉంది అన్నట్లు దాని వైపు చూస్తుంది. దాంతో ఆ పంది నువ్వెంత మంచిదానివి మిత్రమా అన్నట్లు కృతజ్ఞతగా చూస్తూ ఉంటుంది. ఇక ఈ తల్లి ఆహారం పట్టుకొని తన పిల్ల వద్దకు వెళ్తే అది అక్కడ ఉండదు.